దావీదు శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు సురక్షితంగా ఉన్నాడా లేదా? తేడా పడ్డాడా? రైట్. కుటుంబంలో ఏ విధమైన ఆదరణ లేనప్పుడు, శ్రమలతో, అవమానాలతో, తిరస్కారాలతో ఉన్నప్పుడు, గొర్రెలు గాయటానికి పోయి ఎండకెండి వానకు తడిసి నానా బాధలు పడుతున్నప్పుడు దేవునికి సమీపంగా ఉన్నాడు, దేవునితో అంటుకట్టబడ్డట్టు జీవించాడు. నంబర్ 1 ఉన్నాడు అగచట్ల మరి బతుకులో. తర్వాత సౌలు రాజు ఆస్థానంలోకి వెళ్ళి అక్కడ కొలువులో చేరి తర్వాత గొలియాతుని కూలగొట్టి సౌలు రాజు కంటే ఘనత పొంది పాపం సౌలు రాజు చేత అగచాట్లు పొందాడు. మళ్ళా జనమంతా సౌలు ముందు దావీదును పొగిడేసరికి ఇక దావీదును చంపటానికి ఈట తీసుకొని బయలుదేరాడు సౌలు. పాపం ఆ కొండకు పోయి, ఆ గుట్టకు పోయి, ఆ అడవికి పోయి, ఆ పర్వతానికి పోయి, అక్కడెక్కి ఎక్కడ దిగి, ఎక్కడెక్కి అక్కడ దిగి, ఆ కొండల్లో, ఆ గుట్టల్లో, ఆ గుహల్లో రాత్రి పగలు తేడా లేకుండా, నిద్ర ఆహారం లేకుండా అలసిపోయేటట్టు తిరిగాడు. భయంకరమైన శ్రమలు. కానీ అలా పర్వతాల మీద తిరుగుతూ ఉన్నప్పుడు దేవునికి సమీపంగా ఉన్నాడు. అవునా? ఎప్పుడయ్యా మరి దావీదు పాడైంది? ఒక్కసారి మీరు చెప్పండి నాకు, ఎప్పుడయ్యా దావీదు పాడైంది? సందేహమే లేదు. నేను చెప్పిన ఇందాకటి పరిస్థితులు ఉన్నప్పుడు దావీదు భద్రంగా ఉన్నాడు. కానీ దావీదు రాజైన తరువాత కడుపు నిండా తిండి, జనాల దగ్గర ఘనత, అవమానాలు లేవు, ఘనతలు, సింహాసనము, రాజ్యపాలన, అంతా బిజీ బిజీ. ఎక్కడ పట్టినా దావీదు రాజు వస్తున్నాడంటే ఓ హడావిడి. ఆ ప్రదేశమంతా కూడా వాతావరణమే మారిపోయింది. రాజైన దావీదు వస్తున్నాడా, అయ్యి బాబోయ్ అని వెంటనే అక్కడ ఏర్పాట్లు మారిపోతాయి. కింగ్ డేవిడ్, రాజైన దావీదు, ఎటెళ్ళినా ఎటొచ్చినా నీరాజనాలు, జనం జేజేలు. వాస్తవంగా మనం అనుకుంటాం ఇప్పుడు బాగా దేవునికి దగ్గర అవుతాడని. కానే కాదు. ఎప్పుడైతే నిర్విచార సుఖస్థితి దావీదుకు వచ్చేసిందో అప్పుడే దావీదు ఆత్మీయ జీవితం పతనం అవటం మొదలుపెట్టింది. తన జీవిత కాలానికి సరిపోయే ఒక్క పాపం అన్నట్టు చేశాడు. పొరుగువాని భార్యను ఆశించి ఆమెను కోరి ఆమె భర్తను చంపించాడు. చాలు, ఇక జీవితకాలానికి సరిపోయేది ఒక పాపం అన్నట్టు అయింది. నిరపరాధి రక్తమును చిందించాడు. ఏం కావాలి ఇంకా? దేవుడు బత్షెబా విషయంలో కూడా కాస్త పట్టి పట్టినట్టున్నా ఊరియా ప్రాణం విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నాడు దావీదుని. ఒక మాట నాకు చెప్పండి, కఠినమైన శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు తను పాపంలో పడ్డాడా?
ఏ విచారం లేకుండా సుఖం పొందుతున్నప్పుడు పాపంలో పడ్డాడా? ఒక్క ముక్క చెప్పండి, ఎప్పుడు పాపంలో పడ్డాడు? ఇప్పుడు మీరు చెప్పండి. వద్దా మీకు శ్రమలో? వద్దంటే వదిలేస్తా, ప్రార్థన చేస్తా. వీళ్ళకి ఏ ఎగచాట్లు వద్దంట ప్రభువా, అసలు ఏ పరీక్ష వద్దంట ప్రభువా అంటే తీసేస్తాడు, ఏ ఉండదు. కాకపోతే నీకు భద్రత కూడా ఉండదు, ఉండదా? ఖచ్చితంగా ఏ ఇబ్బంది లేని సుఖస్థితిలోనే మనం పతనమయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఏదో ఒక ముళ్ళు, ఏదో ఒక సమస్య, ఏదో ఒక వేదన మనల్ని తరుముతూ ఉన్నంతసేపే మనకు భద్రత. శ్రమలు తీసేయి, సమస్యలు తీసేయి, ఇబ్బందులు తీసేయి అని నువ్వు దేవుణ్ణి అడిగిన ప్రతి సందర్భంలోనూ భద్రత తీసేయి అని అడుగుతున్నావని నువ్వు గుర్తుపెట్టుకో. ఏం తీసేయి? భద్రత తీసేయి అని అడుగుతున్నావని గుర్తుపెట్టుకో. నేను చెప్పేది వాక్య సమ్మతమే, వాక్య వ్యతిరేకం కాదు. మనం చెడిపోకుండా, ఏమండి, తెరచాప పడిపోకుండా లంగరేస్తారు కదా, అట్లాగా మనం పాడు కాకుండా దేవుడు వేసే లంగర్లే అవసరాన్ని బట్టి అనుమతించే అగ్ని వంటి శ్రమలు. గనుక మన విశ్వాసానికి తప్పనిసరిగా ఎగ్జామ్ ఎదురవుతూ ఉంటుంది, పరీక్ష ఎదురవుతూ ఉంటుంది, మనం రాయాలి. ఒకటి అయిపోయింది, అమ్మయ్య అనుకుంటాం, ఇంకొకటి లైన్లో ఉంటుంది, దాన్ని కూడా చేయిస్తాం, అమ్మయ్య అయిపోయింది, దేవుడే తీసేశాడు, మళ్ళీ ఇంకోటి లైన్లో ఉంటుంది. వద్దంటే చెప్పు, చేస్తా ప్రార్థన. వద్దా? భద్రత వద్దా? కావాలా? సొదొమ గొమొర్రా వాళ్ళు సర్వనాశనమైన కారణం ఏంటో తెలుసా? వాళ్ళకి ఏ బాధలు లేవు, నిర్విచార సుఖస్థితిలో ఉన్నారు, అందుకే పతనం అయిపోయారు. ఇప్పుడు చెప్పండి, ఎన్జే కాలేబు గారు, ఏమండి, ఆయన గురించి నేను విన్నాను, మంచి పాటలు రాశారు. ఆయన రాసినటువంటి పాటల్లో ఒకటి, పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించిన ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు. పాట పాడటం కాదు, అందులో పాఠం ఉంది. పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించిన నువ్వే ప్రతి మనిషి బ్రతుకులో ఒక ముళ్ళు గుచ్చిపెట్టావు. ఆఖరికి నువ్వు భూమి మీద మనిషిగా వచ్చినప్పుడు నీకు సైతం ముళ్ళు తప్పనిసరి అయింది యేసయ్యా.
చెప్పండి, ముళ్ళే మన భద్రత. అందరు చెప్పండి నోరు తెరిచి, మీకు వందనాలు, మాకు ఆయాసం వస్తుంది ఇక్కడ. చెప్పండి, ఏది భద్రత? పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు, వెదుకగ ప్రభువుకి ముళ్ళ కిరీటమా,
వెతుకగ ప్రభువుకి ముళ్ళ కిరీటమా, లేదు మాకు నీ కృప ముళ్ళకు వేరుగా,
వెదుకగ లేదు మాకు నీ కృప ముళ్ళకు వేరుగా, చాలునయ్య నీ కృప నా జీవితానికి.
కృప నా జీవితానికి
Praise the Lord, హల్లెలూయా.
చాలు.
మీకు అందరికీ వచ్చులే, మీకు వచ్చా నాకు కూడా తెలుసు. దేవునికి మహిమ. ఏమండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అయిపోయి నాకు పాడతాలే ఓపికంటే. ఏమి, పౌలుకు సైతం ఒక ముళ్ళు గుచ్చిపెట్టాడు. ఎప్పటికీ పౌలు ప్రాణం పోయేంత వరకు అది ఉంది. 3 సార్లు అడిగాడంట దేవుణ్ణి గట్టిగా, ఏం ప్రభా, చేతులు తగిలితే రోగాలు పోతున్నాయి జనాలకి, నడికట్లు తగిలితే పోతున్నాయి, నా నడికట్లు తగిలితే, నా చేతి గుడ్డలు తగిలితే రోగాలు పోతున్నాయి, అందరూ బాగున్నారు, నాకు రోగం ఏందయ్యా, నాకు ఈ సమస్య ఏంది ప్రభువా, ఇది నన్ను బహువేధిస్తుందయ్యా, నాకు దీని నుంచి విడుదల ప్రసాదించమని 3 సార్లు దేవుణ్ణి అడిగితే, అది తీనది అదే అంతే ఉంటుంది, నా కృప నీకు చాలే అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏం కృపయ్యా అల్లాడిస్తుంటే, నీవు బలహీనుడవుగా ఉంటేనే బలహీనత ఎందే నా శక్తి నీలో పరిపూర్ణమవుతుంది, అదే నీకు భద్రత అన్నాడు. ఆ ముల్లే నీకు భద్రత, లేకపోతే అవుట్ అన్నాడు. ఆ మాట పైన చెప్పాడు. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో చెప్పాడు పౌలు మహనీయుడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
అద్దుగా హెచ్చిపోవుట అంటే గర్వించుట. స్తోత్రం చెప్పండి గట్టిగా కలిసి ఒకసారి అందరూ గట్టిగా.
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము.
నా శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
మళ్ళీ 2 సార్లు చెప్పాడు, నేను గర్వించకుండున్నట్లు, హద్దు దాటిపోకుండున్నట్లు, కంట్రోల్లో ఉండునట్లు. నా శరీరంలో ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా ఉంచబడి ఉన్నది, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని ముమ్మారు
దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
వేడుకుంటుని.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అది సంగతి. ఇప్పుడు చెప్పండి, శ్రమల చేత బాగా బాధపడుతున్న వాళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. నన్ను బాగా వేధిస్తున్నాయన్నా, ఒకటి కాదన్నా అల్లాడిపోతున్నాను అన్నాళ్ళు. కొంతమంది చేతులు ఎత్తట్లా. నేనేం బుక్ చేయలేవయా, నిజంగా సమస్యలు ఉంటే చేతులు ఎత్తండి. ఉన్నాయా? చిన్న చిన్నయా పెద్ద పెద్దవి ఉన్నాయా? పెద్దవి ఉంటే 2 చేతులు ఎత్తండి. పెద్ద పెద్ద బాగా పెద్దయ్యా ఒక రకమైనయా? ఒకవేళ బాగా పెద్ద ముళ్ళు ఉందనుకో, ఆ రేంజ్ ముళ్ళు గుచ్చితే కానీ నువ్వు మాట వినవు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును కాక. అంటే నువ్వు అంత గడుగ్గాయవన్నమాట, అంత మొండి పిల్లవాడివి, అంత మొండి పిల్లవన్నమాట నువ్వు. అందుకు పెద్ద పెద్ద నెత్తిన పెట్టి మీరు హైవే రోడ్లు పక్కన అక్కడక్కడ కూడళ్లలో సెంటర్లలో సర్కస్ వేస్తుంటారు చూసారా? 2 కట్టెలు ఇలాగా పెట్టి మధ్యలో ఒక తీగ లాంటిది కట్టి తాళ్ళు లాంటిది ఓ పాప నడుస్తూ ఉంటుంది, గమనించారా? ఎంతమంది చూశారు? ఆ జోన్నోళ్ళు ఎవరున్నారు? చాలాసార్లు చూసి ఉంటారు నాకు తెలిసి. అవునా? ఓ చిన్న పాప ఆ తాడు మీద నడుస్తూ వెళ్తుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారు అట్లా నడవటానికి? ముందుగానే 3 హాస్పిటల్లో మనం పర్మిషన్ తీసుకొని ఉండాలి. ఎముకల డాక్టరు, పళ్ళ డాక్టరు, నరాల డాక్టరు. ఎందుకు? కింద పడి కరెక్ట్గా పడాల్సిన తీరులో పడితే ఎముకలు ఇరుగుతాయి, ముందుకు పడితేనే పళ్ళు రాలుతాయి. కాబట్టి 3 డాక్టర్ల దగ్గర పర్మిషన్ తీసుకొని ఎక్కాలి మనం పైకి, ఎందుకంటే మన అల్ల కాదు. కానీ ఆ పాప చాలా అద్భుతంగా తాడు మీద నడుస్తుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను నేను. ముళ్ళు గుచ్చిన దేవుడే, శ్రమను అనుమతించిన దేవుడే నీకు ఒక మాట చెప్తాడు. అది నీ క్షేమాన్ని కోరి నువ్వు పాడు కాకుండా నీకు అనుమతించాను తప్ప నువ్వు బాధపడుతుంటే చూసి ఆనందపడేదానికి నేను అది చేయలేదు. కనుక గుర్తుపెట్టుకో, ఆ ముళ్ళు గుచ్చబడినంత మాత్రాన నువ్వేదో అయిపోతానని అనుకోవద్దు. నీకు నేను తోడై ఉన్నాను, నా కృప నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంది. నీకేం కాదు, నువ్వు ఎగస్ట్రాలు చేయకుండా మాత్రం గుచ్చుతుంటుంది అంతే. ఏం చేయకుండా నువ్వు ఎగస్ట్రాలు, బ్లంట్గా చెప్తున్నాను, ఎగస్ట్రాలు చేయకుండా మాత్రం కంట్రోల్ చేస్తుంటుంది అంతే.